நான் அந்த என்ன ஆச்சு கேட்குறேன். அப்போ அவங்க ஃபாலோ பண்ணுறாங்க. நான் ஓகேன்னு சொல்றேன். பட் ஃபாலோ யார்
என்னன்னாக்கா வராரு
கரெக்ட் வித் டூ டேஸ் రెండే రోజు.
అన్న, అట్లే ఉన్నా, అట్లే. దానికి ఈ పక్క రానా అంటే నువ్వు దానికి మళ్ళీ అట్లా పని ఉంది.
పొట్టిగా ఉండి వాళ్ళు వెనక్కి సైడ్ ఎట్లా?
దాన్నే చేయబోతున్నాం. అలా కాకుండా ఏదైనా వేరే చేస్తే కనుక
లేదు, నేను ఇప్పుడు ఏం చేశానంటే గూఢాచారి జీరో జీరో సెవెన్ లెక్క కొన్ని పెట్టిండా.
సార్ మంచిది సార్,
ఏఆర్పి ప్రభుత్వం గురించి పనిచేసే ఎమ్మెల్యే గురించి గొప్పగా చెప్తారో వాళ్ళు అట్లా శాశ్వతంగా కంటిన్యూ చేయించి వాళ్ళు ఇంకా బాగా ఎంకరేజ్ చేసి మధ్యలో కొన్ని గిఫ్ట్లు ఎమ్మెల్యే కూడా ఇస్తాడు.
ఓకే సార్, సంతోషం సార్.
ప్రభుత్వం గురించి ఏమీ చెప్పక, ఎమ్మెల్యే గురించి ఏమీ చెప్పకపోతే మా గురించి చెప్పే వాళ్ళు ఎత్తుక్కోవాలి ఇంక మేము.
గట్టిగా చప్పట్లు ఎప్పుడైనా కొట్టండి మీ అన్యాయం గల అది కూడా చెప్పాలనా?
కొంచెము ప్రేమతో అందరినీ కూడా మన ప్రభుత్వం చేసే మంచి పనులు మీ ద్వారా కూడా. ఇప్పుడు నేను ఎందుకు వచ్చిన ఎమ్మెల్యే, మీరందరూ బాగా చెప్తా ఉంటే నేను వచ్చే పనే లేదు. కాబట్టి మీరందరూ దయచేసి తెలుగుదేశం ప్రభుత్వం ఏవైతే మంచి పనులు చేస్తున్నాయో వాటిని ఇంకా ప్రజలకు బాగా రీచ్ తీసుకోపోండి. ఇది మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ గ్రూప్ ద్వారా ఇచ్చినారు. మీరంతా బాగా పనిచేస్తే మీ ఎమ్మెల్యే మీకు ఇంకా ఇట్లాంటి గిఫ్ట్లు ఇంటికి పిలిచి బ్రహ్మాండంగా భోజనం పెట్టిస్తాం. ఓకేనా?
Thank you sir.
Right.
ఒక్కసారి మా రౌండ్ నిలబడండి. కనపడాలి.
ఏ పినాకి వాడా సార్, వస్తాను సార్.
రెడీనా?
ఒక నిమిషం ఉండండి.
ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా మంత్రివర్యులు, అదేవిధంగా గౌరవ ఎండి మెప్మా వారి ఆదేశాల మేరకు ఈరోజు ఇంటింటికి సుపరిపాలనలో భాగంగా ఆర్పీలందరికీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ట్యాబ్లు పంపిణీ చేయడం జరిగింది. గతంలో ప్రభుత్వంకి గత ప్రభుత్వానికి ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా కానీ మొబైల్స్లో డేటా పని చేయలేకపోతున్నా, ఇబ్బంది పడుతున్నా వాళ్ళకి ఎలాంటి సౌకర్యం కల్పించలేదనేది చాలామంది ఆర్పీలు చెప్పిన తర్వాత ప్రభుత్వం ఏర్పడినాక రాష్ట్రంలో ఉన్నటువంటి తొమ్మిది వేల నలభై ఐదు మంది ఆర్పీలకి గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా మంత్రివర్యులు, ఎండీ గారి ఆదేశాల మేరకు ఈరోజు చిత్తూరు నగరపాలక సంస్థలో కూడా ఫైవ్ జీ సపోర్ట్ చేసేటువంటి ట్యాప్లని ఆర్పీలకు అందించడం జరిగింది.
ఎమ్మెల్యే గారు.
ప్రభుత్వం యొక్క ఆశయాలు, ప్రభుత్వం యొక్క వర్కులన్నీ కూడా ఇందులో పొందుపరిచి ఆ యాప్లన్నీ కూడా క్లియర్గా సర్వే చేయించి త్వరితగతిన సమాచారాన్ని ప్రభుత్వానికి చేరవేయడంలో ఈ ట్యాప్లు పనిచేస్తాయనేది ఇది మనందరికీ తెలిసిన అంశం. ఈరోజు ఈ ప్రాంతంలో దొడ్డిపల్లి పంచాయతీలో గౌరవ శాసనసభ్యులు చిత్తూరు వారు శ్రీ గురజాల జగన్మోహన్ గారి ఆధ్వర్యంలో ఆర్పీలకు మరియు సిబ్బంది అందరికీ కూడా ట్యాప్లు పంపిణీ చేసి ప్రభుత్వం ఇచ్చేటువంటి ప్రతి కార్యక్రమాన్ని త్వరితగతిన కంప్లీట్ చేసి స్పష్టమైన సమాచారాన్ని ఇందులో నింపి ప్రభుత్వానికి అందరూ కూడా సహకరించి పనిచేయాలని చెప్పేసి తెలియజేయడం జరిగింది. ధన్యవాదములు.